Andhra Pradesh Congress party chief YS Sharmila రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేపడుతున్నారు. ఈ క్రమంలో స్థానిక congress party కి చెందిన నాయకులతో, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. గురువారం ఏలూరులో congress party కార్యకర్తలు, నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని తెలిపారు. బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకోకపోయినా తెలుగుదేశం, వైసీపీ పార్టీలు బీజేపీకి బానిసలు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని కొత్త నిర్వహించని చెప్పారు. వచ్చే ఎన్నికలలో ప్రజలు వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలకు ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టని షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ పార్టీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బీజేపీకి బానిసలు చేయాలని చూస్తున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో congress party నాయకులు, కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక్కో సైన్యంలాగా మారాలి. congress party కోసం ఎంత కష్టపడతారో అంత కష్టపడి పనిచేయాలి. congress party అధికారంలోకి వస్తే విభజన హామీలను నెరవేరుతాయి అని తెలియజేశారు. అప్పుడు రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. ఇక ఇదిలా ఉండగా congress party కోసం మరో అడుగు ముందుకు వేశారు వైఎస్ షర్మిల గారు. ముఖ్యంగా Tollywood senior hero megastar chiranjeevi గారిని ఎలాగైనా కాంగ్రెస్లోకి, రాజకీయాలకి తిరిగి యాక్టివ్ చేయించాలని బిగ్ ప్లాన్ వేసిందట. ఇలాంటి టైంలో chiranjeevi గారి గురించి స్పందించారట వైఎస్ షర్మిల గారు. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం సినిమాలో రాణిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఇక రాజకీయాలకు ఆయన మళ్ళీ రావాలి. congress తరఫున ప్రజల గుండెలో నిలిచిపోయిన chiranjeevi అన్న ఆంధ్రాకి వస్తే హిస్టరీ రిపీట్ చేస్తావు అంటున్నారట వైఎస్ షర్మిల గారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది.